Excella Education Study in USA, Assured Scholarship. Contact 9888196666.
Cantonment MLA Lasya Nanditha చనిపోయిన తర్వాత మాత్రం అందరూ కూడా, అంటే పార్టీలకు అతీతంగా కూడా అందరు అయ్యో ఇంత చిన్న ఏజ్లో and for the first time ఆమె ఎమ్మెల్యేగా ఎన్నికైన జస్ట్ 2 మంత్స్లోనే 3 ఇన్సిడెంట్స్ జరగడం అండ్ థర్డ్ ఇన్సిడెంట్లో ఆమె చనిపోవడం, ఇదే అందరూ మాట్లాడుతున్నారు. మనతో పాటు ఉన్నారు గద్దరన్న డాటర్ వెన్నెల గారు. నమస్తే మ్యామ్.
నమస్తే.
మ్యామ్, నిన్న ఇన్సిడెంట్ కంటోన్మెంట్ అండ్ ఈ ఇన్సిడెంట్కి ఎందుకు కనెక్ట్ చేసినామంటే, మీరు మొన్న ఎన్నికల్లో ఎగ్జాక్ట్లీ లాస్య నందిత మిన్నే కంటెస్ట్ చేశారు కాబట్టి మీరైతేనే కరెక్ట్గా చెప్తారు అని అనిపించింది, అందుకని మీ ఇంటర్వ్యూ కోసం వచ్చాం మ్యామ్.
అవును.
మ్యామ్, ఈ ఇన్సిడెంట్ తెలియగానే మీకు ఏమనిపించింది?
షాక్, హార్ట్ బ్రేకింగ్. ఒకటేసారి ఇట్లా గుండె ఇంత ఇంత ఇట్లా సడన్గా షాకింగ్ ఏంటి. యాక్చువల్ మొన్న నల్గొండ జరిగిన యాక్సిడెంటే we telling message pass on చేసాం that be careful అని.
అచ్చా.
సో తెలవగానే it was very shock. ఇమ్మీడియట్గా we got to know around 8:30. So ఇమ్మీడియట్గా అంటే న్యూస్లో వస్తూనే ఉంది, we are confirming, but 8:30కి we started and ఇంకా we were back of her only. It was really shocking.
Yeah, అంటే యాక్సిడెంట్ జరిగిన తీరు మ్యామ్, ఓఆర్ఆర్ మీద రకరకాల వార్తలు వస్తున్నాయి, అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి మ్యామ్. డ్రైవర్ లేడు అండ్ ఈవెన్ గన్మ్యాన్స్ లేరు కార్లో, ఒక పిఏ డ్రైవ్ చేయడం, సో అన్ఎక్స్పీరియన్స్ ఉండడం వల్లనే ఇన్సిడెంట్ జరిగింది అని అంటున్నారు. మీకేమనిపించింది మ్యామ్ ఈ వార్తలు చూసినాక?
అంటే యాక్చువల్లీ అంటే ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ తెలియదు. The family members telling we all were there, personal trip వెళ్ళేసి వస్తున్నాం అన్నారు. సో జస్ట్ వీళ్ళ కార్ అటుపోయింది and these people went this side అని చెప్పి అన్నారన్నమాట. So even exactly even I have no idea.
Yeah, అయితే ఆకాష్ అనే పిఏ డ్రైవ్ చేయడం వల్లనే ఈ ఇన్సిడెంట్ జరిగింది అనేది ఒక టాక్ నడుస్తుంది మ్యామ్.
అవును.
ఇది ఎంతవరకు ట్రూ?
అంటే basic
And yes ma'am, and statement కూడా ఇచ్చాడట, అసలు నాకేం గుర్తులేదు అనేసి స్టేట్మెంట్ కూడా ఇచ్చారట మ్యామ్. కేసు కూడా నమోదైంది.
అదే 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 అంటే బేసికలీ not a driver.
అవును.
అంటే జనరలీ హైవేలో ఉండి డ్రైవింగ్ అండ్ ఆల్రెడీ టెంపుల్స్కి వెళ్ళి రావడం అలా జరుగుతుంది కాబట్టి నిద్ర maybe he was just in sleeping మూడ్లోకి వెళ్ళిపోయి ఉంటాడు. And because of that it accident అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగి ఇప్పుడే పాలిటిక్స్లోకి వచ్చిన ఒక యువ ఉమెన్ కోల్పోవాల్సి వచ్చింది.
యా, ఇద్దరు లెజెండరీకి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ నుంచే ఈసారి కంటోన్మెంట్ ఎన్నికల నుంచి కంటెస్ట్ చేశారు మ్యామ్. ఇప్పుడు ఒక్కసారి ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అందరూ మాట్లాడుకుంటున్నారు ఏంటంటే నెక్స్ట్ ఇంకెవరు అనేసి ఒక టాక్ నడుస్తోంది మ్యామ్.
ఓకే.
ఇప్పుడు ఆల్మోస్ట్ పార్లమెంట్ ఎలక్షన్స్కి సంబంధించి కూడా 15 రోజులలో 20 రోజులలో నోటిఫికేషన్ రాబోతోంది.
అవును.
సో ఈ నోటిఫికేషన్ కూడా దీంతో పాటు వచ్చే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి మ్యామ్?
రావచ్చు, రాకపోవచ్చు. Again it is an analysis. వస్తే ఈ ఎంపీ ఎలక్షన్స్ అప్పుడే కూడా ఎలక్షన్స్ అవ్వచ్చు కంటోన్మెంట్‌కి. లేకపోతే it will be after 6 months.
After 6 months ఉంటుందా?
అట్లా.
Okay.
It was just discussion and I was busy since morning.
yeah,
నిన్ననే జరిగింది కాబట్టి ఈరోజు చాలామంది చాలా మాట్లాడుతున్నారు. We have to wait and see.
అవును
We cannot come to the conclusion.
అవును. యా, ఇంకో టాక్ ఏంటంటే మ్యామ్, మీ పార్టీ ఇంకో ఆలోచన చేస్తోందంట. అంటే సాయన్న లెగసీ కావచ్చు, సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కే ఇస్తే ఎట్లా ఉంటుంది అనేది కూడా ఒక టాక్ నడుస్తుందంట ma'am. Me opinion?
It is a very good పరిణామం అనొచ్చు.
అవునా?
అనొచ్చు కదా! ఎందుకంటే సీ, మనము ఒక పార్టీ పరంగా చూడట్లేదు. We are looking them into ఒక మనిషిగా, ఒక మానవత్వగా, తర్వాత సాయన్న who have done good service to the society. ఆ ఉద్దేశంగా చూసి if at all anyways they are into BRS. Now if government ఏమైనా ఇవ్వాలి, కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలి అనుకుందనుకోండి, then either they need to come into Congress or they will give some other this thing.
అవునా?
కాకపోతే ఇది ఒక మంచి పరిణామం అని అనుకుంటున్నాను. We welcome it.
okay, అవునా? నిజం. అంటే ఏకగ్రీవం అయితే కూడా మీకు ఎట్లాంటి ప్రాబ్లం లేదా?
అంతే కదా! లేదు.
అంటే
ఎందుకంటే ఎందుకు ప్రాబ్లమ్ ఉంటది చెప్పండి? See, we are into service as a daughter of Gaddar. మా నాన్నగారు ఎలా ప్రజల కోసం పనిచేశారో, ఏమి ఆశించకుండా, ఫ్యామిలీని కూడా పట్టించుకోకుండా, when I have come into the politics, it is to give a message to the youth and the women that the youth and the women has to come into the politics, the educated have to come into the politics, the middle rich have to come into the politics, the low youth has to come into the politics in order to change the political system. ఏదో ఆ ఎమ్మెల్యే అయిపోతామో, ఎంపీ అయిపోతామో, అది అయిపోతాం, అవుతాము, తప్పేం లేదు. అది కూడా అవుతే వాళ్ళ పవర్ వస్తుంది, మనం ఇంకా ఎక్కువ సేవ చేయగలుగుతాం. కాకపోతే నిస్వార్థంగా ముందుకు రావడం అనేది చాలా important to serve the society. So I would be very happy that if the government decides, whatever the decision of our government takes under the leadership of Revanth గారు, రేవంత్ అన్న గారు, definitely we welcome it. All the Congress team will welcome.
Yeah, అంటే ఢిల్లీకి అయితే ఒక లెటర్ రాద్దాము అని అనుకుంటున్నారట కదా మ్యామ్, అంటే ఇలా జరిగింది మరి.
నేను మార్నింగ్ నుంచి న్యూస్ చూడలేదు. I was busy in two meetings.
<laughs> అచ్చా, okay, అచ్చా, Okay.
I thought connect with you.
So letter ఒకటి రాద్దామన్న ప్రపోజల్ చేస్తున్నారు. ఒకవేళ కాంపిటీషన్ ఏం లేకుండా ఏకగ్రీవం అయితే that's okay, లేదంటే డెఫినెట్లీ మీకే ఇంకోసారి ఛాన్స్ ఇవ్వాలి ఒకవేళ.
That ఇంకోటి నాకు ఇస్తారా ఎవరికి, any decision from TPCC under the leadership of Revanth అన్న and from AICC, all the Congress కార్యకర్తలు and all the Congress team will definitely obey for it.
అట్లా.
ఓకే మ్యామ్, అంటే జనరల్లీ మొన్న అసలు అంటే మీకు అంత తక్కువ మార్జిన్ రావడానికి ఆర్ తక్కువ ఓట్స్ రావడానికి రీజన్ ఏంటి మ్యామ్? సెకండ్ ప్లేస్లో బీజేపీ ఉండిపోయింది, మీరు థర్డ్ ప్లేస్కి వచ్చారు.
అవును. ఆ! అవుతుందండి. అప్పుడప్పుడు అవుతది కదా! <chuckles> So I was very little time. People didn't knew that Gaddar daughter వచ్చిందని. నేను కనెక్ట్ కావడం and not even 1 month కదా! జస్ట్ నాకు టికెట్ వచ్చింది was very little span of time and connectivity span of time and 10 years మాకు కాంగ్రెస్ లీడర్‌షిప్ లేదు. పాపం అంతా చీలిపోయి ఉన్నాం. So we need to get together అదొకటి. And there are many strategies, there are many reasons. Not only in Cantonment, it is entire Hyderabad. So there was రాలేదు.
అవును, అసలు ఒక్క సీటు కూడా రాలేదు కదా. అవును, యా
దాని ప్రకారం ఎళ్ళిపోయింది.
యా, ఎందుకు రాలేదు అనుకుంటున్నారు మ్యామ్? అంటే హైదరాబాద్ ఎందుకు లూజ్ చేస్
అంటే దానికి చాలా కారణాలున్నాయి. అగైన్ the voting చాలా తక్కువైంది. రైట్? The slum ఓటింగ్ ఎక్కువైంది.
అవును.
Educated middle have to come and vote the right person. And again MIM, BRS and all చిలికలు, డబ్బులు పంచడము, రాత్రి రాత్రి డబ్బులు పంచి కోట్లు కోట్లు పంచడం ఇవన్నీ అయినాయి కాబట్టి there are many reasons, not one reason for the failure.
Okay, Cantonment constituency మీకు మొత్తం ఇప్పుడు మీరు గ్రౌండ్ లెవెల్లో అంటే ఎలక్షన్ టైంలోనే తిరిగారా, లేకపోతే ఇప్పుడు కూడా మీరు కంటిన్యూషన్గా ఆ నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు తిరుగుతున్నారా, గ్రౌండ్ లెవెల్లో ఉన్నారా మ్యామ్?
నేను already born and brought up in Cantonment. నా స్కూలింగ్, నా కాలేజ్ సికింద్రాబాద్, ఎవ్రీథింగ్ మొత్తం అక్కడ ఆ గాలిలోనే ఆ తిండిలోనే పుట్టి పెరిగింది.
<laughs> ఓకే
I know the problems, entire family members, relatives, friends, నాన్న సర్కిల్, గల్లీ గల్లీ తిరిగినాం, right?
Okay,
So I know basically born and brought up because I'm aware of all the things. But before looking things in different way and now as a politician after coming into the political field looking is bit different కొంచెం. సో ఓడిపోయిన తర్వాత కూడా మేము యాక్టివ్గా తిరుగుతూనే ఉన్నాం. When I got into the politics, I clearly said that గెలిచినా ఓడినా ప్రజల మధ్యలో ఉంటాం, బరిలో ఉంటాం. So we have been regularly moving around the people, representing the problems the people to the government.
yeah ma'am, ఇప్పుడు ఉన్న సిట్యుయేషన్లో అయితే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా మ్యామ్, ఎట్లా నడుస్తోంది పార్టీకి సంబంధించిన ప్రిపరేషన్ are ఎప్పుడు అనౌన్స్ చేయబోతున్నారు పార్లమెంట్కి సంబంధించిన సీట్స్?
అది తొందరలోనే అనౌన్స్ చేయబోతారు and preparation is going on. See, we don't ఏమంటారు, అది అలా ఎలక్షన్స్ వస్తున్నాయని పనిచేయడం కాదు. గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. అట్లాగే మన సీఎం రేవంత్ అన్న గారు అందరి కార్యకర్తలకు, ఆల్ కాంగ్రెస్ పార్టీ, మీరు మంత్రులు చూస్తున్నా కానీ, ఎమ్మెల్యేలు చూస్తున్నా కానీ, లో లెవెల్ కార్యకర్తలు చూస్తున్నా, మనము ప్రజలకు సేవ చేయడానికే వచ్చాము. సో మన తెలంగాణ ప్రజల ఆశలని మనము ఖచ్చితంగా నెరవేర్చాలి. ఆల్రెడీ చాలా డిప్రెషన్లో ఉన్నారు, చాలా బాధలో ఉన్నారు కాబట్టి so for our responsibility is to serve them. So మీరు పని చేస్తేనే నా పక్కన కూర్చుంటారు, ముంగడ కూర్చుంటారు అని చెప్పి చెప్పారు.
ఓకే, క్లియర్ మెసేజ్ అన్నమాట.
Yeah, that's clear message.
okay, Yeah, 27వ తారీఖు నుంచి ఇంకో 2 గ్యారంటీలు అమలు చేయబోతున్నాం అనేది ఒకటి అనౌన్స్ చేశారు మ్యామ్. 500 ఒకటేమో సిలిండర్కి సంబంధించి, then ఇంకోటేమో
Electricity
electricity 200 units of electricity ma'am. So అంటే ఒకటి ఫస్ట్ ఏమో 500కే సిలిండర్ డైరెక్ట్ 500 కడితే చాలు అన్నారు. ఇప్పుడేమో మళ్ళా ఏజెన్సీస్కి మీరు మొత్తం సిలిండర్ది పే చేయండి, తర్వాత మీకు మళ్ళీ మీ అకౌంట్లో పడతాయి అని అంటున్నారు. ఇది మళ్ళీ ఎందుకు అట్లా, ఎందుకు మారింది?
ముందు కూడా అంటే జనరలీ అంటే మీకైతే 500 ఇస్తున్నారు కదా. See, waiving off is what they have said it. How to waive off, right? ఏ విధంగా మనం వాళ్ళకి రీంబర్స్ చేయాలి అనేది కూడా వాళ్ళు they had their own plan. And ఇంకోటి చూస్తే ప్రభుత్వ ఖజానా మొత్తం already empty. Where will they pay it? We need to understand it. Educated intellects, journalist like you, right? Before questioning we need to know. పాపం డబ్బులు వేవ్ ఆఫ్ చేసేస్తున్నామంటే ఆయన జోబుల నుంచి ఎక్కడ ఇచ్చిస్తారండి? ఎక్కడున్నాయని చెప్పండి ప్రభుత్వ ఖజానాలో. సో
కానీ మ్యామ్ ఆల్రెడీ మీరు అంటే ప్రభుత్వంలోకి రాకంటే ముందు నుంచే మీరే చెప్తారు కదా, ఖజానా ఖాళీ ఉన్నది, జీతాలు ఇస్తలేరు, అప్పుల పాలైంది అని. మరి మీరు ఎట్లా ప్రామిస్ చేసిండ్రు అనేది కూడా మరి క్వశ్చన్ బీఆర్ఎస్ఏ కాదు people.
అదే కదా, ఇప్పుడే కదా solutions.
Yeah ma'am.
అదే కదా, దాన్ని కూడా రేవంత్ గారు అండ్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ టీమ్ మేము కూడా ప్లాన్ చేసుకొని దాన్ని ఏ విధంగా చేయాలని చెప్పి చెప్తున్నారు కదా.
Yeah ma'am.
They know where to ఇక్కడ తీసి అక్కడ పెట్టి ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ ప్రజలకు తక్కువ చేయగలుగుతాం, ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఏమేం పెండింగ్స్ ఉన్నాయి, రైట్, ఆ విధంగా చూస్ చేసుకొని వస్తారు.
Yeah ma'am. Lastly ma'am, actually కంటోన్మెంట్లో ఏం జరుగుతుంది, కంటోన్మెంట్ దాని గురించే యాక్చువల్లీ ఈ ఇంటర్వ్యూ యాక్చువల్లీ ప్లాన్ చేసి ఉండే మ్యామ్. సో నెక్స్ట్ ఏం జరగచ్చు మీ ఇమాజినేషన్లో? కంటోన్మెంట్లో ఎలక్షన్ జరుగుతుందా జరగదా?
నా ఇమాజినేషన్ ఏం లేదు. Still we're in the shock, right?
Okay,
Still it's a pain. It's not one day, it will be there. Cantonment అయినా ఎలక్షన్స్ గద్దరన్న బిడ్డ వచ్చిందంటే లాస్య అని తప్పకుండా రిమెంబర్ పెట్టుకుంటారు కాబట్టి ఆ పెయిన్లో ఉంది. ఇంకోటి ఏంది, ఏం చేస్తాం, ఏమవుతుంది, time will tell. And definitely I think elections will go on అని నేను అనుకుంటున్నాను. మేబీ ఇప్పుడు కాకుండా 6 మంత్స్లో ఎలక్షన్స్ అయితే people and all are in shock.
6 months.
Already cantonment పాపం చాలా 40-50 ఏళ్ళ నుంచి, 40 ఏళ్ళ నుంచి నేను చూస్తున్నాను. నీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, ఉద్యోగ సమస్య, ఈ సమస్యలతో పాటు ఏదో మనకి ఎమ్మెల్యే వచ్చింది, మేము ఎంచుకునే ఎమ్మెల్యే కావచ్చు, ఎంచుకుంది, అట్లాగే కాంగ్రెస్ పార్టీ వచ్చింది.
సో ఇద్దరిని కోఆర్డినేట్ చేసుకొని చేస్తారు అని మేము when we spoke, we always would tell, ఏదున్నా అక్క నేను చెప్తానంటే, yes, we go both will work together in order to solve the problem of the people. అందుకే వచ్చాం కదా. See, you are there and I'm here because of them.
అవును.
సో అట్లా అనుకున్న సిచ్యువేషన్లో ఇట్లాంటి కొంచెం షాకింగ్లో ఉన్నారు. మనము I give a message, no, let wait and see. It is not my discussion or somebody else discussion. They are personalities, they will take the decision. Election Commission ఉంది, సీఎం గారు ఉన్నారు, ప్రభుత్వ పరంగా they will take decision. Do it. మనం ప్రజల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేయొద్దు. ప్రజలకు ఏం చెప్పాలంటే వెయిట్ చేయండి, ఏది జరిగినా మీకోసం మంచి చేస్తాం అని అంటాం కాబట్టి they will ఉంటారు. లేకుంటే ఆల్రెడీ కష్టంలో ఉన్నారు, ఇంకా ఇదొక టెన్షన్ ఏందిరా బాబు, ఇదేం బాధరా బాబు అనుకుంటారు.
Yeah ma'am.
అంతే కదా.
Yes, thank you ma'am, thank you so much.
Thank you, thank you.
Yeah, ఒకవేళ నిజంగానే కాంగ్రెస్ పార్టీ ఒకవేళ అంటే నిజంగానే కంటెస్ట్ జరగబోతుందంటే మీరే అగైన్ పోటీలో ఉండబోతున్నారు అని అనుకుంటున్నాం, అంతే ఇక.
Right, చూద్దాం.
As
And before that we need to respect the honour given to Lasya Nandita. Of course it's very young age, but మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ అన్న ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే గారికి, అమ్మాయికి, చెల్లికి తనకు ప్రభుత్వ లాంఛనాలతోనే సాగనంపం.
అధికారిక
సో ఇదొక నిదర్శనం దట్ ప్రభుత్వం మారింది, మామూలు మారడం కాదు, సమాజమైన సేవ చేయడానికి వచ్చిన ప్రభుత్వం అని ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే లాస్ట్ టైం మనకు వాళ్ళ సాయన్న గారికి, అంకుల్ గారికి, he was MLA for five times, but still that honour was not given till last moment. చాలా గొడవలు అయ్యి అంతా చేసిన తర్వాత కూడా రాలేదు. బట్ our government తన తెలవగానే ఇమ్మీడియట్గా they have announced it అని. ఈ పరిణామాలు చూస్తుంటే ఏమైనా ఒకటేసారి మార్పు రాదండి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి వస్తుంటుంది. తను చేస్తున్న కాంగ్రెస్ పార్టీ తరఫున చేస్తున్న ఒక్కొక్క పని చూస్తుంటే it's all to benefit the people, standing on behalf of the people, whoever it is, whoever it is.
అవును.
That's it.
Yes ma'am, thank you.
Thank you, thank you.